దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకానుసారంగా మనము బలవంతులు కావాలంటే, లేకపోతే మన బిడ్డలు కానీ మనము కానీ బలంగా ఉండాలంటే మంచి ఆహారం తినాలి. మన శరీరంగా శారీరకంగా మనం బలంగా ఉండాలంటే పౌష్టిక ఆహారాన్ని మనం తీసుకున్నట్లయితే ఆరోగ్యంగా ఉంటాము. అవును కదా? మంచి స్వచ్ఛమైనటువంటి కూరగాయలు తీసుకున్నట్లయితే, లేకపోతే మాంసాహారం తీసుకున్నట్లయితే, పప్పు ధాన్యాలు తిన్నట్లయితే మన యొక్క శరీరానికి మనం బలం తెచ్చుకుంటాం, బలాన్ని పొందుకుంటాం మనం. అంటే మంచి ఆహారాన్ని తీసుకున్నట్లయితే. చూడండి ప్రియ సోదరి సోదరులారా, ఈ భూలోకంగా మనం బలవంతులు కావాలని మంచి ఆహారాన్ని తీసుకుంటున్నాం. మరి ఆత్మీయంగా మనం బలంగా ఉండాలంటే దేవునిలో నిజంగా మనం బలహీనులుగా ఉన్నామా, బలవంతులుగా ఉన్నామా? దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, మీరు బలవంతులై ఉండండి అని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. చూడండి, ఎవరు బలంగా ఉంటారు, ఎవరు బలవంతులుగా ఉంటారు, ఎవరు శక్తివంతులుగా ఉంటారని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుందంటే, యెషయా గ్రంథము నలభై అధ్యాయము ముప్పై ఒకటో వచనంలో చూసుకున్నట్లయితే, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు. చూడండి, దేవుని కొరకు మనం ఎదురు చూసుకున్నట్లయితే నూతన బలాన్ని మనం పొందుకుంటాం. మనం ఏం చూసుకుంటాం? నెల అయిపోతుంది అనిగానే అమ్మయ్య ఒకటో తేదీ వస్తుంది, జీతం వస్తుంది అని మనం ఎదురు చూస్తూ ఉంటాం. అవును కదా? ఈ లోకానుసారంగా మనం ఏం చూస్తాం? అయ్యో ఇదిగో, లేకపోతే నా బిడ్డలు బయట దేశంలో ఉన్నారు, లేకపోతే దూరదేశంలో ఉన్నారు, ఇదిగో వారి యొక్క చదువు పూర్తయిపోయింది, వారు వస్తారు ఇంకని ఎదురు చూస్తూ ఉంటాము. లేకపోతే సంవత్సరం అయిపోతుంది, ఇంకా నూతన సంవత్సరం వస్తుందని ఎదురు చూస్తూ ఉంటాము. లేకపోతే నువ్వు పంట వేసినట్లయితే ఇదిగో పంట కొయ్యటానికి వచ్చింది, లేకపోతే నీ యొక్క ఉద్యోగం నెల రోజులు పూర్తయిపోతే ఇదిగో నాకు జీతం వస్తుంది అని నువ్వు ఎదురు చూస్తూ ఉంటావు. కానీ దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, యెహోవా కొరకు, దేవుని కొరకు ఎవరైతే కనుక ఎదురు చూస్తారో అటువంటి వారు బలాన్ని పొందుకుంటమే కాదు, నూతన బలాన్ని నీలో ఉన్నటువంటిది ఆత్మానుసారంగా ఒకవేళ పాత బలం ఉందేమో, ఇదిగో I will give you new strength అంటున్నాడు. నేను నీకు నూతన బలాన్ని ఇస్తానంటున్నాడు. ఎంత గొప్ప భాగ్యం అండి. దేవుని కొరకు ఎదురు చూసే వారికి మాత్రమే, దేవుణ్ణే గురిగా పెట్టుకునేటువంటి వారికి మాత్రమే, దేవునితో సహవాసం చేసినటువంటి వారికి మాత్రమే. అవును కదా? దేవునితో సహవాసం చేసినట్లయితే మనకంట మేలు, ఎంతో సంతోషము. దేవునితో సహవాసం చేయగలుగుతున్నామా? ఇదిగో మనము బలవంతులుగా మనం ఉండగలుగుతున్నామా? ఎంతసేపు నేను దృఢంగా ఉండాలి, ఇదిగో నేను స్ట్రాంగ్గా ఉండాలి అని శరీరానుసారంగా నీవు వ్యాయామాలు చేస్తున్నావు, యోగాలు చేస్తున్నావు, ఎన్నో చేస్తున్నావు. నీ ఆత్మీయంగా నువ్వు బలవంతుడిగా ఉన్నావా, లేకపోతే నువ్వు బలహీనంగా ఉన్నావా? నువ్వు బలవంతుడు కావాలంటే యెహోవా కొరకు ఎదురు చూడాలి. చూడండి, సుమెయోను అనే వ్యక్తి కూడా ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు, ప్రభువు కొరకు అయినా ఎదురు చూశాడండి. ఎంత గొప్ప భాగ్యమో. అలాగ నువ్వు ఎదురు చూసినట్లయితే ఇదిగో ఆ నూతన బలాన్ని నువ్వు పొందుకుంటావు. ఆ విధంగా మనం జీవించగలుగుతున్నామా? ఇదిగో అందుకే ఎవరైతే గనక సొమ్మసిల్లిన వారికి బలమిచ్చేవాడు ఆయనే. ఇదిగో నువ్వు ఈ లోకంలో పడిపోయి, లోకానుసారంగా జీవిస్తూ పాపంలో పడిపోయి సొమ్మసిల్లిపోయావేమో, బలహీనుడు అయిపోయావేమో, అటువంటి వారికి బలమిచ్చేవాడు ఆయనే. ఈ లోకానుసారంగా మనుషులు ఎవ్వరు కూడా బలాన్ని ఇవ్వలేరు. ఒకవేళ శారీరకమైనటువంటి బలాన్ని ఇస్తారేమో, ఏదైనా ఆహారం పెట్టి. కానీ నువ్వెల్లప్పుడూ కూడా బలంగా ఉండాలంటే, ఆత్మీయంగా నువ్వు బలంగా ఉండాలంటే అది చేయగలిగేవాడు మన దేవాతి దేవుడే. సొమ్మసిల్లిన వారికి బలమిచ్చేవాడు ఆయనే. శక్తిహీనులకు బలాభివృద్ధి కలిగి చేయవాడు ఆయనే. ఎందుకనంటే ఇదిగో బాలురు సొమ్మసిల్లుదురు, అలయుదురు, యవ్వనస్తులు తప్పక త్రొట్టిల్లుదురు, పడిపోతారు, బలహీనులు అయిపోతారు. నీవు కూడా ఈ ఉదయకాల సమయంలో అనుకోవచ్చు, అయ్యో నేను బలహీనురాలనైపోయానే, నేను బలహీనుడినైపోయానే అని నువ్వు అనుకోవచ్చేమో. నువ్వు నిజంగా దేవుని కొరకు నువ్వు ఎదురు చూసినట్లయితే ఇదిగో నిజంగా దేవుడు ఆయన యొక్క బలాన్ని ఇస్తాడు, ఆయన యొక్క శక్తిని ఇస్తాడు. నువ్వు అనుకోవచ్చు నేను బలహీనుని అనుకోవచ్చు. ప్రార్థన ద్వారా ఏదైనా సరే మనం జయించవచ్చు. ఆ ప్రార్థనే అనే ఆ బలం గనక నీలో ఉండినట్లయితే, ఆ ప్రార్థన నీలో ఉంటే ఎప్పుడు కూడా నువ్వు ఆ నూతన బలాన్ని పొందుకుంటావు. చూడండి, దేవుని యొక్క వాక్యం చేస్తుంది కీర్తనల గ్రంథంలో ముప్పై ఒకటిలో చూస్తే పదిలో, నా దోషమును బట్టి నా బలము తగ్గిపోచున్నది. ఎందుకు నువ్వు బలహీనుడు అయిపోతున్నావు? ఆత్మానుసారంగా నీ యొక్క దోషమును బట్టి, నీ యొక్క పాపములను బట్టి, నీ యొక్క తప్పిదములను బట్టి, నీ యొక్క మాటలను బట్టి, నీ యొక్క చెడు తలంపులు, చెడు ఆలోచనలను బట్టి ఏమైపోతున్నావు? నీ దోషములను బట్టి నీవు బలహీనుడు అయిపోతున్నావు. ఇదిగో నీ బలము తగ్గిపోవచ్చున్నది. నీ బలం తగ్గిపోతే నీ ఎముకలు కూడా ఏమైపోతాయి? క్షీణించిపోతాయి. కనుక ఈ క్షణం నుంచి ప్రభువా, నేను నీ కొరకు నేను ఎదురు చూస్తున్నానయ్యా, నీ కొరకు నేను కనిపెట్టుకుని ఉన్నానయ్యా, నీవే నా గురయ్యా అని నువ్వు అని అడిగినట్లయితే, నువ్వు ఆ విధంగా నువ్వు జీవించినట్లయితే ఇదిగో అటువంటి వారికంట ఆయన నూతన బలాన్ని ఇస్తానంటున్నాడు. ఎంత గొప్ప భాగ్యం అండి. దాని కొరకు మనం ఎదురు చూడాలి. నువ్వు బలహీనుడు అయిపోయావేమో. అందుకే కదా అపోస్తులంటి పౌలు గారు అంటున్నారు, కొరింథీకి రాసినటువంటి పత్రికలో చూస్తే, అప్పు రెండో కొరింథీయులకు రాసినటువంటి పత్రికలో చూస్తే పన్నెండో అధ్యాయంలో ఇక్కడ మనం చదివినట్లయితే, ఇదిగో నాలో ఒక ముళ్ళు ఉందో తీసేవయ్య అంటే, ఇదిగో నా కృప నీకు చాలు అంటే, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పును అని కింద చూస్తే, నేనెప్పుడు బలహీనుడును అప్పుడే బలవంతుడును. కనుక క్రీస్తు నిమిత్తము నాకు కలిగిన బలహీనతల్లోను, నిందల్లోను, ఇబ్బందుల్లోను, హింసలోను, ఉపద్రవంలోను నేను సంతోషించుచున్నాను. నువ్వెప్పుడైతే బలహీనుడు అయిపోయావో, ప్రభువా నేను బలహీనుడని అయిపోయాను ప్రభువా, నన్ను బలపరచండి అయ్యా, నీ రక్షణానందాన్ని నేను పొందుకోవాలయ్యా, నీ శక్తితో నన్ను నింపండి అయ్యా అని నువ్వు అడిగినట్లయితే, అయ్యో ఈ పాపములో నా చూపులనే చూపు చెడు చూపులు చూసి నేను బలహీనుడిని అయిపోయినయ్యా, నా మాటల ద్వారా నేను బలహీనుడిని అయిపోయినయ్యా, నా శరీరం ద్వారా ఆత్మానుసారంగా నేను బలహీనుడిని అయిపోయినయ్యా, నన్ను బలపరచండి అని నువ్వు నీ బలహీనతలేందే నువ్వు సంతోషించినట్లయితే ఆయన నిన్ను బలపరుస్తాడు. శక్తినిచ్చేవాడు ఆయనే, బలపరచువాడు ఆయనే. ఎందుకనంటే నీ దోషములు బట్టి నువ్వు బలహీనుడు అయిపోతున్నావు, నీ బలము తగ్గిపోవచ్చున్నది కనుక నీ బలాన్ని, నూతన బలాన్ని నువ్వు పొందుకోవాలంటే ఆయన కొరకు నువ్వు ఎదురు చూడాలి. అందుకే చూడండి, దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. దానియేలు గ్రంథం పదకొండు ముప్పై రెండులో చూస్తే, మరి నిజంగా దానియేలు గారు చూసుకున్నట్లయితే ఆ యొక్క ఆయన్ని ప్రార్థన చేసుకోకుండా ఎన్నోసార్లు ఆయనకి ఎన్నో ఆటంకములు వచ్చినా సరే ఆయన నిజంగా ఎక్కడా కూడా ఆయన ఆగలేదు. చూడండి, దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. దానియేలు గ్రంథము పదకొండు అధ్యాయము ముప్పై రెండో వచనంలో చూస్తే, అందుకు అతడు ఇచ్చకపు మాటలు చెప్పి నిబంధన అతిక్రించు అతిక్రించు వారిని వశపరుచుకొనును. అయితే తమ దేవుణ్ణి ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యములు చేసెదరు. చూసారా, ఎప్పుడైతే గనక మనము మన దేవుణ్ణి ఎరిగి అయితే తమ దేవుణ్ణి ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యములు చేసెదరు. మన దేవుడు బలవంతుడు, శక్తిమంతుడు. బలహీనులకు బలమిచ్చేవాడు ఆయనే, శక్తిహీనులకు శక్తినిచ్చేవాడు ఆయనే, త్రొట్టిల్లపోతున్నటువంటి వారిని, సొమ్మసిల్లిపోతున్నటువంటి వారిని లేవనెత్తువాడు ఆయనే, క్షీణించిపోతున్నటువంటి వారిని, బలము తగ్గిపోతున్నటువంటి వారికి బలం ఇచ్చేవాడు ఆయనే. ఇదిగో తమ దేవుణ్ణి ఎరిగినట్లయితే, నువ్వు నిజమైనటువంటి దేవుణ్ణి ఎరిగినట్లయితే ఆయనే నిజమైనటువంటి దేవుడు, ఆత్మస్వరూపుడు.
నిత్యుడుగు తండ్రి, సమాధానకర్త, ఆయన సజీవుడు అని నువ్వు నమ్మినట్లయితే, ఎరిగినట్లయితే, ఇదిగో అటువంటి వారికి ఆయన బలం ఇచ్చి ఆయన యొక్క గొప్ప కార్యములు చేసేదను అని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. నువ్వు నిజంగా దేవుణ్ణి ఎరిగినట్టు ఎరిగినటువంటి వారిగా ఉన్నావా? ఏదో అందరూ నమ్ముకున్నారు కదా, అందరూ దేవుని యొక్క సన్నిధిలోకి వెళ్తున్నారు కదా, నేను కూడా వెళ్ళాలని అనుకుంటున్నావా? నిజంగా నువ్వు దేవుని యొక్క బలాన్ని ఎరిగినట్లయితే, నువ్వు దేవుణ్ణి ఎరిగినట్లయితే మొట్టమొదటిగా నీవు బలాన్ని పొందుకుంటావు అంటున్నాడు. అంతకుమించి ఏం కావాలి? నా దేవుడు గొప్ప దేవుడు, నా యొక్క ప్రతి ఒక్క సమస్యలోను, నా ఇరుకులోను, నా ఇబ్బందులోను ఆయన ఉంటాడు అని నువ్వు నిజంగా నమ్మినట్లయితే, అది నువ్వు ఎరిగినట్లయితే ఆటోమేటిక్గా నువ్వు ఆత్మానుసారంగా నువ్వు బలం పొందుకుంటావు. ఎవడు నిన్నేం చేయలేడు, సాతానుడు ఏమి చేయలేడు, ఈ లోకంలో ఉన్నటువంటి మనుషులు నిన్నేమి కూడా చేయలేరు. నిజంగా సారెపతు ఉన్నటువంటి ఆ గ్రామంలో ఉన్నటువంటి వెధవరాలు కూడా భయంకరమైన కరువు వచ్చింది కదా. ఏలియా గారు వెళ్ళి భోజనం అడిగినప్పుడు ఏమైనా పెట్టమా నాకు ముందు మొట్టమొదటిగా నాకు చేసుకుని తీసుకురా అన్నప్పుడు, అయ్యో మాకు ఇదే ఉందాయని గొల్లుమని ఏడ్చేసి వాళ్ళే ఇది చేసుకోవచ్చు కదా. లేదు, ఒక నిరీక్షణ కలిగి ఉన్నారు, ఒక ఎదురు చూపు చూస్తున్నారు. ఎందుకంటే దేవుడు వారు హృదయాన్ని ఎరిగాడండి, బలపరిచాడు. ఆయన కరువులో బలపరిచినటువంటి గొప్ప దేవుడు మన దేవుడు. కరువు పోయేంత వరకు కూడా వారు బలహీనులు కాలేదు. ఎందుకు? దేవుడి మీద ఆధారపడ్డారు. ఒక ఎదురుచూపు. యెహోవా కొరకు చూచివారు నూతన బలాన్ని పొందుకుంటారు. నీ బలహీనతలో ఉన్నప్పుడు నువ్వు నీ బలాన్ని పొందుకుంటావు, దేవుని యొక్క బలాన్ని. ఆ విధంగా మనం జీవిస్తున్నామా లేదా ఒకసారి మనల్ని మనం పరీక్షించుకోవాలి. అందుకే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఒకటో సమయంలో కూడా మనం అనేక సార్లు మనం విన్నాం. ఒకటో సమయంలో రెండు అధ్యాయంలో చూస్తే అక్కడ ఒకటో సమయంలో నా హృదయము యెహోవాయందు సంతోషించుచున్నది. ఎవరు? హన్నా గారు మాట్లాడుతున్నారు. ఎందుకంటే దేవుని యొక్క సన్నిధిలో గోజాడుకుంది, దేవుని యొక్క బలాన్ని పొందుకుంది, గర్భఫలాన్ని పొందుకుంది. ఇదిగో బిడ్డని ఏదైతే వాగ్దానం చేసుకుందో పాలు విడిచిన వెంటనే దేవుని యొక్క సన్నిధిలో విడిచిపెట్టింది. ఆవిడ అంటుంది, నా హృదయం యెహోవా యందు సంతోషించుచున్నది, యెహోవా యందు నాకు మహాబలము కలిగిన. ఆయనే మన బలము, ఆయనే మన శక్తి, ఆయనే మన కేడెము, మన ఆశ్రయదుర్గము. చూడండి ఎంత సంతోషంగా మాట్లాడుతుంది అన్న. యెహోవా యందు నాకు మహాబలము కలిగిన, మామూలు బలం కాదు, మహాబలము. ఆ బలాన్ని నువ్వు పొందుకుంటున్నావా లేదా ఒక్కసారి నిన్ను నువ్వు పరీక్షించుకున్నట్లయితే చూడండి, న్యాయాధిపతుల గ్రంథంలో కూడా పదిహేడు అధ్యాయంలో చూసుకున్నట్లయితే ఇదిగో సంసోను ఎంతో బలవంతుడండి. ఒక ఎముక పచ్చి దవడతోటి వెయ్యి మందిని చంపేసినటువంటి వాడు, సింహాన్ని చీల్చినటువంటి వాడు.
అటువంటి పరాక్రమ కలిగినటువంటి వాడు, అంత బలవంతుడు బలహీనుడైపోయాడండి. అయినప్పటికి కూడా దేవుని కొరకు ఎదురు చూస్తున్నాడు. బలహీన సమయంలోనే దేవునితోటి గోజాడాడు. ఏమన్నాడు తెలుసా? ప్రభువా, ఇదిగో ఈసారికి మాత్రం నన్ను జ్ఞాపకం చేసుకో, ఈసారికి మాత్రమే, ఈసారికి మాత్రమే నన్ను బలపరచుము. మనం కూడా దేవుని అడగాలి, అయ్యో ప్రభువా, ఈ లోకంలో పడిపోయినయ్యా, ఈ లోకంలో నేను ఇదిగో మునిగిపోయి బలహీనుడిని అయిపోయినయ్యా, శక్తిహీనుడిని అయిపోయినయ్యా, ఈసారికి నన్ను బలపరచండి అయ్యా ఆత్మీయంగా నువ్వు అడిగినట్లయితే సంసోనుని బలపరిచినటువంటి దేవుడు తన జీవితంలో చంపిన వారు అందరికంటే ఆ సమయంలో ఎక్కువ మందిని చంపాడు. ఎందుకు? దేవుని యొక్క బలాన్ని పొందుకున్నాడు. నీవు కూడా దేవుని యొక్క బలాన్ని పొందుకోవాలనుకున్నట్లయితే ఇదిగో దేవుని యొక్క వాక్యం వస్తుంది. యెహోషువ గ్రంథంలో చూసుకున్నట్లయితే పద్నాలుగు అధ్యాయంలో యెఫున్నే కుమారుడైనటువంటి కుమారుడైన కాలేబు అతనితో ఇలాగూ మనవి చేసెను. ఏమని అంటున్నాడు మోషే గారితో? కాదేషు బర్నేబాలో బర్నేయాలో దైవజనుడైన మోషేతో యెహోవా నన్ను గూర్చియు నిన్ను గూర్చి చెప్పిన మాటలు నీ వెరుగుదువు. దేశమును వేగురు చూచుటకు యెహోవా సేవకుడైన మోషే కాదేషుకు బర్నేబాలో నుండి నన్ను పంపినప్పుడు నేను నలభై ఏండ్లు వాడును. ఎందుకంటే ఆ వాగ్దాన స్థలంలోనికి వేగుల వారిని పంపించినప్పుడు, యెహోషువ కాలేబులను కూడా పంపించినప్పుడు వారితోటి పది మంది కాలేబు యెహోషువలే. ఇదిగో ఆ సమయంలో అంటున్నాడు కాలేబు, అప్పుడు నన్ను పంపించినప్పుడు మోషే నేను నలభై ఐదు సంవత్సరంలో వయసు కలిగినటువంటి వాడిని, ఎవరికని భయపడక నేను చూచినది చూచినట్టే అతనికి వర్తమానం చేసి తెచ్చి తిని నాతో కూడా బయలుదేరి వచ్చిన నా సహోదరులు జనుల హృదయములు కలువరు కరుగు చేయగా నేను నా దేవుడైన యెహోవాను నిండు మనసుతో అనుసరించి తిని అంటూ ఇదిగో ఆయన అంటున్నాడు. యెహోవా చెప్పినట్లు యెహోవా మోషేకు ఆ మాట సెలవిచ్చినప్పటి నుండి ఇశ్రాయేలు అరణ్యంలో నడిచిన ఈ నలభై ఐదు ఏండ్లు ఆయన నన్ను సజీవునిగా కాపాడి ఉన్నాడు. ఇదిగో నేనిప్పుడు ఎనభై ఏండ్లు వాడును. మోషే నన్ను పంపినప్పుడు మోషే నన్ను పంపిననాడు నాకెంత బలమో నేటి వరకు నాకు అంతే బలం ఉన్నది. ఎంత గొప్ప భాగ్యం అండి. నలభై ఐదు సంవత్సరంలో వయసులో నాకు ఎంతైతే బలం ఉందో, ఇదిగో ఇదిగో ఇప్పుడు ఎనభై ఐదు సంవత్సరంలో ఆ సమయంలో ఎంత బలం ఉందో ఇప్పుడు కూడా నాకు అంతే బలం ఉందో అన్నాడు. ఎందుకు? బలహీనుడు కాలేదు, దేవుని కొరకు ఎదురు చూశాడు, దేవునితో సహవాసం చేశాడు, దేవునిలో ఉన్నాడు కనుక కాలేబు ఎనభై ఐదు సంవత్సరములు వచ్చినా సరే నలభై సంవత్సరం నలభై ఐదు సంవత్సరముల వయసులో నాకు ఎంతైతే బలం ఉందో నాకు ఇప్పుడు కూడా అంతే బలం ఉంది. మనం అనగలమా? మనం పరిచర్య చేస్తే ఆత్మానుసారంగా ఇదిగో నలభై సంవత్సరాలు ఇంత పరిచర్య చేశాను, నేను ఇంకా బలహీనుడు అయిపోయాను, ఇంకా నేను సేవ చేయలేను అని అంటాం మనం. నా పని అయిపోయింది ఇంక అంటాం మనం, నేను చేశాను సేవ అంటాం.
కానీ ఎనభై ఐదు సంవత్సరంలో కూడా అంటున్నాడు, నాకు అప్పుడు ఏ బలం ఉందో ఇప్పుడు కూడా అదే బలం ఉంది, దేవునిలో ఆ శక్తి ఉంది అంటున్నాడు. కనుక ప్రియ సహోదరి సహోదరుల, మనందరము కూడా యెహోవా కొరకు ఎదురు చూసినట్లయితే ఆ బలాన్ని మనం పొందుకుంటాం. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రములు తండ్రి. ఇదిగో దేవ, ఈ ఉదయకాల సమయంలో ప్రభా యెహోవా కొరకు ఎదురు చూచేవారు నూతన బలాన్ని పొందుకుంటారు అన్న తండ్రి. నీ శక్తితో మమ్మల్ని నింపండి. మా దోషములు బట్టి మా బలము తగ్గిపోవచ్చున్నది, మేము క్షీణించిపోవచ్చున్నామయ్యా. అట్టి విధంగా కాకుండా మా దోషములు తొలగించి నీ శక్తితోటి నీ బలముతోటి మమ్మల్ని నింపమని, నీ కృపలో మమ్మల్ని భద్రపరచమని, అనారోగ్య బిడ్డలకు ఆరోగ్యం మీరు దయచేయమని క్రీస్తులో ఇచ్చిన పరమ తండ్రి. Amen, amen. God bless you all.